Praise the Lord. Shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి Lamentations 3rd chapter 26th వర్స్ని claim చేద్దాం. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ ఓపికతో కనిపెట్టుట మంచిది.
కొరకు
Praise God. ఆశ కలిగి ఓపికతో కనిపెట్టాలండి. మౌనంగా కనిపెట్టాలి. ఆలస్యమైనా కనిపెట్టాలి. విశ్వాసముతో కనిపెట్టాలి. యేసయ్య ఆన్సర్ ఇచ్చే వరకు మనం కనిపెట్టాలి. కనిపెట్టడం మౌనంగా ఉండి యేసయ్య ప్రజెన్స్లో కనిపెట్టాలి. Silent and search. Martha సహోదరి అయిన మరియా, ఆమె మాటలు బైబిల్లో ఏమైనా రాసి ఉన్నాయా అండి? లేవు. కానీ ఆమె యేసయ్య పాదాల చెంత ఉంది అన్న మాట అయితే బైబిల్ లేఖనంలో ఉండడం జరిగింది. మార్తా కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఏదో ఒక పని చేస్తుంది. కానీ మరియా యేసయ్య పాదాల దగ్గరే ఉంది కదండి. మీరు కూడా మీ జీవితంలో మౌనంగా యేసయ్య దగ్గర కనిపెట్టాలి. ఎప్పుడైతే మీ యొక్క మౌత్ని సైలెంట్ మోడ్లో పెట్టుకుని మీ యొక్క హార్ట్ని ఆన్ మోడ్లో యేసయ్య ప్రజెన్స్లో పెట్టుకోవాలండి. మౌనంగా ఉన్నప్పుడు యేసయ్య మీ హృదయాన్ని గ్రహించగలరు. మీరు మాట్లాడక మునిపే మీ హృదయంలో ఏముంది అన్నది యేసయ్య గ్రహించగలరు. సో ఈరోజు మీరు యేసయ్య ప్రజెన్స్లో ఆశ కలిగి కనిపెట్టండి, మౌనంగా కనిపెట్టండి, ఆలస్యమైనా కనిపెట్టండి, విశ్వాసముతో కనిపెట్టండి, ఓపికతో కనిపెట్టండి. మరి మీ యొక్క మౌత్ని సైలెంట్ మోడ్లో పెట్టుకుని హార్ట్ని ఆన్ మోడ్లో పెట్టుకుని మార్తా సహోదరి అయిన మరియాలాగా యేసయ్య పాదాల దగ్గర మౌనంగా ఉండి కనిపెట్టి మీ ప్రార్థనకి జవాబును పొందుకోండి. యేసయ్యకి మీరంటే ఎంతో ఇష్టం. Have a blessed day in Christ Jesus. Jesus loves you so much. Amen.